అందరికీ నమస్కారం. సో లైన్ పత్రికలోని కొన్ని విశేషాలను ఈరోజు న్యూస్ అనాలిసిస్ కార్యక్రమంగా చెప్పదలుచుకున్నా. సో ముఖ్యంగా మనం ఈరోజు లైన్ పత్రికలోని మేజర్ హెడ్డింగ్ చూసినట్టయితే యువకులు మహిళల అనుభవ సంపత్తితో ముత్యాల అంజయ్య ప్యానెల్ అని చెప్పి ఇక్కడ మెయిన్ వార్త రాయడం జరిగింది. సో ముఖ్యంగా మహమ్మదాబాద్ అనే గ్రామంలో ముత్యాల అంజయ్య గారు సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. అతను ప్యానెల్ సభ్యులందరూ కలిసి నిన్న నామినేషన్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా లైన్ పత్రికకు వార్డు మెంబర్లు మరియు సర్పంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్న అంజయ్య గారు మాట్లాడిన మాటలను ఈ పత్రికలో వేయడం జరిగింది. సో ముఖ్యంగా నేను మొదటి 1వ వార్డు దంటిక కుమార్ యాదవ్ గురించి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇతను ఏమని చెప్పాడంటే, 1వ వార్డుగా పోటీ చేస్తున్న దంటిక కుమార్ విద్యావంతుడుగా ఇతను డిగ్రీ చదువుకున్నాడు, ఎంబీఏ కూడా చదువుకున్నాడు. సో మంచి విద్యావంతుడు, ఉన్నత ప్రమాణాలు కలిగి మంచి బిజినెస్ కూడా చేయడం జరుగుతుంది. సో ఇతను గ్రామానికి సేవ చేయాలనే లక్ష్యంతో ఇతను రాజకీయాల్లోకి వార్డు మెంబర్గా పోటీ చేయడం జరుగుతుంది. సో చిన్న వయసులోనే ఒక ఉన్నత వ్యక్తిత్వం కలిగిన కుమార్ యాదవ్ మంచి భవిష్యత్తు గల రాజకీయ నాయకుడుగా, భవిష్యత్తులో మంచి ఊరికి సేవ చేసే నాయకుడుగా ఎదగాలని కోరుకుంటూ, ముఖ్యంగా అతను ఏమని చెప్తున్నాడంటే, విద్యావంతుడుగా గ్రామ సమస్యలను అర్థం చేసుకొని సామర్థ్యం కలిగి ప్రజల అభ్యర్థనలను వెంటనే స్పందిస్తూ అభివృద్ధి పనులు వేగంగా చేయడానికి కట్టుబడి ఉన్నానని చెప్పి, మరియు యువతకు ఉపాధి అవకాశాలు మరియు పాఠశాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెడతానని చెప్పి ఇతను చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా దంటిక కుమార్ మంచి చదువుకున్న వ్యక్తి. ఇతను ప్రజెంట్గా పాఠశాల అభివృద్ధి పైన మరియు యువతకు ఉపాధి అవకాశాలు, ఎందుకంటే ఇతను చాలామందికి ఉపాధి కూడా ఇస్తున్నాడు. కొన్ని హైదరాబాద్లో కొంత బిజినెస్ చేసుకుంటూ చాలామంది యువతకు ఉపాధి ఇస్తున్నాడు. సో మాతో మాట్లాడుతూ ఇతను హైదరాబాద్లో ఏదైతే యువతకు ఊరిలో ఎవరైతే యువత ఉద్యోగం చేయాలనుకున్నా వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం కానీ, సో వాళ్ళకు మోటివేట్ చేయడం కానీ, ఈ విధంగా యువతకు ఉపాధినిచ్చే కార్యక్రమం మరియు పాఠశాల అభివృద్ధి పైన కూడా, అంటే విద్యా వ్యవస్థ పైన, ఎందుకంటే చదువుకున్న వ్యక్తి కాబట్టి ఆ చదువులో ఉన్న అవగాహన పూర్తిగా సమగ్రంగా తెలిసి ఉంటుంది కాబట్టి ఇతను చదువుపై విద్యా వ్యవస్థపై ఒక ప్రత్యేక దృష్టి పెడతానని చెప్పడం జరిగిందనమాట. సో ఇంకొకటి ఏంటంటే రెండో వార్డుగా పోటీ చేస్తున్న జనగాం శంకరయ్య. సో జనగాం శంకరయ్య గారు స్థానికంగా అంటే అదే ఊర్లో ఉంటాడు. సో ఎప్పుడు గ్రామ ప్రజలతో ఎల్లప్పుడూ మమేకమై ఉన్న శంకరయ్య గారు రహదారులు, కాలువలు, తాగునీరు వంటి ప్రాథమిక సమస్యలను పరిష్కరించడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇతను ఆ ఊర్లోనే ఉంటాడు కాబట్టి రెగ్యులర్గా అతనికి చాలా పనులు కూడా రావడం జరుగుతుంది. సో అందుకని ఈ రహదారులు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీకి సంబంధించిన విషయాలను ఈయన సమగ్రంగా చర్చించి దాన్ని సమస్యలకు ప్రత్యేక చర్యలు తీసుకుంటానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకరు ఎవరంటే మూడవ వార్డు మెంబర్గా జనగాం శంకరమ్మ. సో ఈమె మహిళ, గ్రామ మహిళల సమస్యలను దగ్గరగా అర్థం చేసుకునే నాయకురాలు, మహిళా సంఘాల బలోపేత, ఆరోగ్య శిబిరాలు, విద్యాభివృద్ధి కార్యక్రమాలు, వృద్ధుల సంక్షేమం వంటి అంశాలతో సేవ చేయడానికి ముందుంటానని చెప్పి ఆమె మాతో చెప్పడం జరిగింది. అంటే ఆమె మహిళా సంఘాల అభివృద్ధి కానీ, మరియు విద్యాభివృద్ధి కార్యక్రమాలు కానీ, మరియు వృద్ధుల సంక్షేమం కానీ ఇట్లాంటి వాటిలో నేను ముందుంటానని చెప్పి సేవ చేస్తానని చెప్పి ఆమె మూడవ వార్డుకు నిల్చున్న ఆమె చెప్పడం జరిగింది. నెక్స్ట్ నాలుగో వార్డుకు సంబంధించి బియోనపల్లి వైష్ణవి. సో సామాజిక సేవలో ఆసక్తి ఉన్న వైష్ణవి గారు మహిళల స్వయం ఉపాధి, యువత కోసం నైపుణ్య శిక్షణలు, సో గ్రామ స్వచ్ఛత కార్యక్రమంలో చురుకైన పాత్ర పోషించాలని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. నెక్స్ట్ చిలకం వెంకటేశ్వర్లు. సో చిలకం వెంకటేశ్వర్లు మంచి చదువుకున్న వ్యక్తి. ఇతను 5వ వార్డుకు పోటీ చేయడం జరుగుతుంది. సో చదువుకున్న యువకునుగా గ్రామ అభివృద్ధికి ఆధునిక ఆలోచనలతో ముందుకు రావడం ఆయన ప్రత్యేకత. సో రోడ్లు, డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్స్ వంటి మౌలిక వసతులను మెరుగుపరచడంలో కృషి చేస్తానని చెప్పి, సో గ్రామ యువతకు గ్రంథాలయం, సో గ్రంథాలయం అంటే ఒక సపరేట్ కొన్ని బుక్స్ను అక్కడ తీసుకురావడం కానీ, మరియు క్రీడా స్థలం కోసం, క్రీడ అంటే యువతకు ఎవరైనా కొంచెం క్రీడా స్థలం కోసం ఏర్పాటుకు కృషి చేస్తానని చెప్పి వెంకటేశ్వర్లు చెప్పడం జరిగింది. నెక్స్ట్ 6వ వార్డుగా పోటీ చేస్తున్న దంటిక యశోద గారు. సో మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు ఆరోగ్యం మరియు సంక్షేమంపై దృష్టి పెట్టి గ్రామంలో పరిశుభ్రత, నీటి సదుపాయాలు, ప్రభుత్వ పథకాలు ప్రతి ఇంటికి చేరేలా కృషి చేస్తానని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. సో ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఇంటికి చేరాలనే లక్ష్యంతో ఆమె తోడ్పాటునిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్ 8వ వార్డుగా పోటీ చేస్తున్న మల్లెపల్లి నిర్మల. సో ఈమె సేవాభావం కలిగిన మహిళలను గ్రామ ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ముందుకు రావడం ఆమె ప్రత్యేకత. సో మహిళా శక్తీకరణ, నీటి సౌకర్యాలు, రహదారి సో మరమ్మతులు, వెలుగు సదుపాయాలు వంటి అంశాలలో పనితీరు చూపిస్తానని చెప్పి ఆమె చెప్పడం జరిగిందనమాట. సో ముఖ్యంగా ఇది ముత్యాల అంజయ్య గారి ప్యానల్ అనమాట. సో ఈ ప్యానల్తోనే గ్రామ అభివృద్ధికి తోడ్పాటునిస్తా అని చెప్పి గ్రామ సమగ్ర పురోగతికి తిని సాధిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఫైనల్గా సర్పంచ్గా పోటీ చేస్తున్న ముత్యాల అంజయ్య గారు యువకులు, మహిళలు. సో ఇందులో ఈ ప్యానెల్లో చూస్తే ఎక్కువగా యువకులు, చదువుకున్న యువకులు, మహిళలు ఉండడం చాలా నిజంగా చాలా శుభసూచకం అని చెప్పాలి. ఎందుకంటే మహిళా శక్తీకరణ అనేది మనకు ఎంతో సమాజానికి ఎంతో అవసరం. ప్లస్ యువకులు కూడా పోటీ చేయడం నిజంగా చాలా సంతోషకరం. దట్టు చదువుకున్న యువకులు పోటీ చేయడం చాలా మంచి అంశం అని చెప్పాలి. సో ఇందులో సర్పంచ్ అభ్యర్థిగా ముత్యాల అంజయ్య గారు యువకులు, మహిళలు, పెద్దలు అందరినీ సమన్వయపరుచుకుంటూ గ్రామ అభివృద్ధిని ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతానని చెప్పారు. సో ప్రజల అవసరాలకు దగ్గరగా అర్థం చేసుకొని ప్రతి వార్డులో ప్యానెల్ సభ్యులతో కలిసి సమస్యలను చర్చించి వాటికి ఒక శాశ్వత పరిష్కారాలను చూపేందుకు కట్టుబడి ఉన్నానని చెప్పి చెప్పడం జరిగింది. గ్రామంలో శుద్ధి నీరు, రహదారులు, విద్యుత్తు, స్వచ్ఛత, డ్రైనేజ్ వంటి మౌలిక వసతులు అభివృద్ధి కోసం ప్రభుత్వ అధికారులతో సమన్వయం పెంచుతూ పథకాల అమలులో ఏదైతే గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాల అమలులో కూడా పారదర్శకతను తీసుకొస్తానని చెప్పి చెప్పడం జరిగింది. యువతకు ఉపాధి అవకాశాలు, మహిళా సంఘాల బలోపేతం, వృద్ధులు, పిల్లలు సంక్షేమం, పాఠశాలలు, అంగన్వాడీల మెరుగుదల వంటి అన్ని రంగాల్లో సమగ్ర ప్రగతిని సాధించడం కోసం ఆయన కృషి చేస్తానని చెప్పి ప్రజల సూచనలు సహకారం తీసుకుంటూ అందరి అభిప్రాయాలను గౌరవిస్తూ ఏక అభివృద్ధి వైపు అంటే సమగ్ర అభివృద్ధి వైపు గ్రామాన్ని నడిపించాలని చెప్పి ఒక స్పష్టమైన విజన్ను తీసుకొచ్చి గ్రామ ప్రజల ముందుంచడం జరుగుతుందన్నమాట. సో ఈ సందర్భంగా ముత్యాల అంజయ్య ప్యానెల్ మొత్తం సభ్యులు వివరాలను పూర్తిగా ప్రకటించి వాళ్ళ ఒక విజన్ ఏంటి, సో వాళ్ళు గెలిస్తే ఊరికి ఏమేం చేస్తారు, ఏ విధంగా అభివృద్ధి చేస్తారు, ఏ విధమైన విజన్ ఉందని చెప్పి క్లారిటీగా మాతో చెప్పడం జరిగింది. సో అదే దీన్ని పేపర్లో రిప్రజెంట్ చేయడం జరిగింది. So thank you very